ఒకసారి ఒక రకం ఒక రకంగా కూటమిలో ఉండగా సామాన్య గొంతుకు వినిపిస్తే అది కో ఆహ్, కూటమి ధిక్కరణ కూడా అవుతుందేమో.
ఆ కోణంలో చెప్తున్నారు. ఏముండదు ఇప్పుడు, అట్లాగేం వినిపిస్తానని నేను చెప్పట్లేదు కదా, మనం గొంతుకు అది అనేది మొదటి నుంచి చెప్తుంటారు కదా ఆయన.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందులో భాగంగా వచ్చినటువంటి మేబీ ఆయన పెట్టుండరు ఆ ట్వీట్ అనుకుంటున్నాను నేను, వాళ్ళ టీం పెట్టుంటుంది అది, అందుకని ఆ మొక్క రాసి ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి పార్టీ నుంచి అది అలవాటు ఉంటుంది కదా సామాన్యుల గొంతుకు అనేది.
అదే. అదే. అంటే అదే ఎవరు పెట్టినా ఈయనకి తెలియకుండా అయితే పెట్టరు కదా!
ఇప్పుడు అధికారంలోకి వచ్చాక సామాన్యుల గొంతుకు అనేది ఉండదు.
అదే కదా! హ్మ్.
అధికారంలోకి వచ్చినప్పుడు సామాన్యుల పని చేసేవాడు అవ్వాలి, సామాన్యుల సమస్య తీర్చేవాడై ఉండాలి, సామాన్యులకు సంబంధించిన సంక్షోభాన్ని పరిష్కరించేవాళ్ళు అయి ఉండాలి.
అదే కదా! ఇంకా నేను ప్రశ్నిస్తాను. అవును. హ్మ్.
అదే తేడా.
హ్మ్. హ్మ్. ఒక రకంగా జన సైనికులు ఏమన్నా ఇంకా ప్రిపేర్ చేస్తున్నారా? మనం ఇలాగే ఉందాం, మనకు అధికారం వద్దు, మనం ఇలాగే ప్రశ్నిద్దాం, మనం ప్రజల తరపునే ఉందాం అని ఏమన్నా ప్రిపేర్ చేస్తున్నారా? మొన్న మాటలు గాని, ఇప్పుడు మాటలు గాని చూస్తే?
ఇక్కడ రెండు కోణాలు కనబడతాయండి. ఒకటి, పవన్ కళ్యాణ్ వ్యూహంలో నాకు కనబడేది పది పదిహేనేళ్ళు వెయిటింగు అనేటటువంటి మాట వెనకాల ఒక వ్యూహం ఉండుండొచ్చు. అదేంటి అంటే అలా మాట్లాడుతా మాట్లాడుతా ఎప్పుడో ఉన్నట్టుండి బర్స్ట్ అయితే, నేను పార్టీకి చెప్పాను, మొదటి నుంచి చెప్తూ వచ్చే నేను పదిహేనేళ్ల పాటు పార్టీని కాపాడతానని, ప్రభుత్వాన్ని నడిపిస్తానని, తోడుంటానని.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు నన్ను దూషించారు, ద్వేషించారు, లేకపోతే ప్రభుత్వం నేను అనుకున్నట్టు పనిచేయట్లేదు కాబట్టి నేను ఎదిరించాను, వ్యతిరేకిస్తున్నాను అని చెప్పేసి గబక్కన అడ్డం తిరగచ్చు.
హ్మ్.
అప్పుడు ఈ మాట పనికి వస్తుంది కదా.
హ్మ్.
పదిహేనేళ్ళు పదిహేనేళ్ళు నేను వంద సార్లు చెప్పాను, నా పార్టీ వాళ్ళే నన్ను విమర్శించారు, మా కార్యకర్తలే నన్ను తప్పట్టారు, నా అభిమానులే తప్పట్టారు, నా కులం వాళ్ళే వేధించి వద్దన్నారు.
హ్మ్.
అయినా సరే నేను మాత్రం ఈ చంద్రబాబు గారిని పదిహేను ఏళ్ల పాటు చూడాలనుకున్నాను, తెలుగుదేశం కూటమి అధికారంలో ఉండాలనుకున్నాను. కానీ నన్నే అవహేళన చేస్తుంటే, నా వాళ్ళనే అవహేళన చేస్తుంటే, లేకపోతే నాకే అధికారం సక్రమంగా చేయనీయకుండా ఉంటే, ఇక్కడే డబుల్ గేములు ఆడుతూ ఉంటే అందుమూలంగా నేను బయటకు వచ్చానని చెప్పుకోవచ్చు రేపొద్దున ఒకవేళ ఎదురు తిరగాలంటే.
అవును. హ్మ్.
అప్పుడు మీరు మీ మీ అందరికీ తెలుసు, కా తటస్థులు ఆలోచించండి అని చెప్పి అడ్డం తిరగచ్చు ఆయన. ఆ కోణంలో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది ఆయనకి ఈ పాయింట్.
హ్మ్. య అవును. హ్మ్.
రెండవది, నిజంగానే ఆయన కింగ్ కాకుండా కింగ్ మేకర్గానే ఉండాలని కోరుకోవచ్చు. ఫస్ట్ ఒకటి ఆయనది ఆయనకి తెలుసు, ఇవాళకి వాళ్ళ ఇండివిజువల్గా పోటీ చేస్తే ఓ పదిహేను ఇరవై వస్తాయి, మ్యాక్సిమం ముప్పై దాకా కొట్టచ్చు ఇండివిజువల్గా పోటీ చేస్తే.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ ఇప్పుడు ప్రభుత్వంలో కూటమిలో ఉన్నాక ఇండివిజువల్గా పోటీ చేస్తే సీట్లు తగ్గుతాయి అని రావు. ఎందుకంటే